Hi masters, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర ఇరవై ఆరో రోజండి. నిన్నటి రోజుని మిలారేపా తన సోదరైనటువంటి పేట జేసే కొంత ఆహారాన్ని తీసుకొని తనున్న గుహ దగ్గరికి రాగానే మొదటిసారిగా అతను చూసి భయపడి స్పృహతప్పి పడిపోవటం, ఆ తరువాత తన దురదృష్టానికి కుమిలి కుమిలి ఏడవటం, వారిద్దరికీ కొంత జ్ఞానబోధ కూడా చేయటం, వారు తెచ్చిన ఆహారాన్ని తినగానే మిలారేపా మనసు సంచలితమై ధ్యాన సాధన కుదరకపోవటం, తన గురువుగారు ఇచ్చినటువంటి తెరే చీటీ తెరిచి చూద్దామని అనుకోవటం వరకు చెప్పుకున్నాం కదా. మరి ఈరోజు ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. తీరా కాగితాన్ని తెరిచి చూసేసరికి అందులో నాకున్న సమస్యకు పరిష్కారం ఉంది. నాకు ఈ ధ్యానస్థితి కుదరకుండా ఎందుకు పోతుందో, దానికి నేనే విధంగా చికిత్స చేసుకోవాలో అందులో వివరించి ఉంది. నాకు ప్రమాదంగా ఉన్న ఆ పరిస్థితిని నా ధ్యానానికి సహకారిగా ఎలా మార్చుకోవాలో అందులో వ్రాసి ఉంది. అంతేకాక అటువంటి ఆధ్యాత్మిక స్థితికి వచ్చాక సాదాగా ఉండే పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవాలని, అది తీసుకోకపోవటమే నేనింత బాధపడటానికి కారణమని అందులో వ్రాసి ఉంది. నేను చేసిన తీవ్రమైన నిష్ నిష్టలతో ధ్యానమంతా నా శరీర తత్వాన్ని పూర్తిగా మార్చేసిందని, ఆ వచ్చిన మార్పు సక్రమమైన రీతిని పూర్తిగా కా రాకుండా ఉండటానికి కారణమని, సరి అయిన ఆహారం లేకపోవటమని కూడా అందులో ఉంది. పేటా తీసుకువచ్చిన నీరు త్రాగటంతో నా నాడీ మండలంలో ఒక విధమైన సంచలనం కలిగిందని, అంతవరకు అలవాటు తప్పిన కొత్త రకమైన ఆహారం తీసుకోవటంతో నా శరీరంలో మనస్సులోనూ ఆందోళనకరమైన ఈ మార్పులన్నీ ఎలా జరిగాయో నాకు బాగా అవగాహన అయింది. వెంటనే ఆ కాగితంలో వ్రాయబడ్డ నూతన సాధనలను ఎంతో కృషితో అభ్యసించాక నాలో ప్రశాంతత, సత్యమైన మానసిక అవగాహన వచ్చింది. నా స్థితి శారీరక స్థాయికి ఎంతో విరుద్ధంగా ఉంది. అంతకుముందు ధ్యానంలో నాకు కుదిరిన స్థితి ఎక్కువ లోతుగాను తీవ్రంగానూ ఉండటంతో నాకింతకుముందు తెలియనంత ఒక అతీతమైన జ్ఞానం లభించింది. విషమమై విషమయమైన స్థితిలో చెడువైపుకు లోనవుతున్న నాలోని సంస్కారాలన్నీ నాకు సహకారిగా ఉండేలా మార్పు చెందాయి.
సర్వము ఒకటే అనే తత్వం అవగాహన కావటం మొదలుపెట్టింది. మామూలు మానవులంతా నిత్య జీవితంలో ఎప్పుడూ యోచిస్తూ ఉండే నేను అన్యము అన్న తలంపులను నశింపచేసేదిగా ఉంది. అవ్యక్తానుభూతి నిర్మాణము భ్రాంతిమయమైన ఈ జగత్తు కూడా సాపేక్షికమేమేనని, ఒకదాని మీద ఒకటి ఆధారపడినవేనని నాకు అర్థమైంది. సర్వదా అద్వితీయము అవిభేద్యం అవిభేద్యము అయిన ఒక్క చైతన్యం మాత్రమే ఉన్నదని నాకు అనుభవం కలిగింది. సృష్టి అంతటికీ ఆధారమైన ఆ ఏక చైతన్యం నుండి ఆరంభించి యోచిస్తూ ఉంటే ఈ భ్రాంతిమయమైన జగత్తు ఎలా ఉత్పత్తి అయిందో మనసుకు బాగా అర్థమైంది. ఇందులో నుండి మనస్సును ఒక సక్రమ రీతిలో తీసుకుపోతే నిర్వాణానికి దారితీస్తుంది. ఇప్పుడు మనకు అనుభవమవుతున్న జగత్తు నామరూపాత్మకమైనదన్న ఈ అవగాహన కలుగుతూ ఉంది. ఆ శూన్యమే చైతన్యమని కూడా అర్థమైంది. ఈనాడు నాకు లభించిన ఈ నూతనమైన అనుభూతి అంతా నేనింతకు ముందు చేసిన తీవ్రమైన కృషి మీద ఆధారపడి ఉంది. నేను చిక్కుకున్న ఈ స్థితిలో నాకు అవసరమైనదల్లా చక్కని పుష్టినిచ్చే ఆహారం, తర్వాత సాధన ఎలా కొనసాగించుకోవాలో సూచన, ఈ రెండు నాకు అప్పుడే లభించాయి. దీనికి నిమిత్త మాత్రులుగా పేట, జేసేలు నాకు సరి అయిన వస్తువులను సేకరించి ఇవ్వటం వలన ఇది సాధ్యపరిచారు. నేను వాళ్ళకి ఎంతో రుణపడి ఉన్నాను. వారు చేసిన ఈ పవిత్ర కార్యాన్ని కీర్తిస్తూ ఒక పాట కూడా అప్పుడు పాడుకున్నా. సర్వజీవులను ఉద్ధరించటమనే నా దృఢమైన సంకల్పానికి దోహదం చేసినట్లుగా వారిని కీర్తించాను. ఇంకా కొన్నాళ్ళు మరింత తీవ్రంగా ధ్యానాన్ని అభ్యసించటం కొనసాగించాక నాలో కొన్ని రకాల దివ్య శక్తులు మేల్కొనటం మొదలుపెట్టాయి. నేనే రూపం కావాలనుకుంటే ఆ రూపం ధరించగల సామర్థ్యం కలిగింది. ఆకాశంలో ఎగిరిపోయే శక్తి కూడా వచ్చింది. పగలు అందరూ మేల్కొని ఉండే సమయంలో అనేక అద్భుత లీలలు కూడా ప్రదర్శించగలిగాను. రాత్రి అయ్యేసరికి ఈ జగత్తులో వివిధ స్థాయిలలో గల వివిధ లోకాలలో యథేచ్ఛగా సంచరిస్తూ ఉండేవాడిని. మొదట్లో నా ఈ శక్తులన్నీ స్వప్నాల రూపంలో ప్రకటితమవుతూ ఉండేవి. అలాగే సాధన ఇంకొంచెం సాగించాక పగలు కూడా అందరి ఎదురు అందరి ఎదురు ఆకాశంలోకి ఎగిరిపోతూ ఉండేవాడిని.
ఎక్కడ ధ్యానం చేసుకోవాలనుకుంటే అక్కడ సంకల్పం మాత్రం చేతనే వెళ్ళగలిగేవాడిని. ఈ శక్తి రావటం వలన నా శరీరం యోగాగ్నిని మేలుకొల్పుట అనే నా ప్రధాన సాధనకు ఎంతగానో దోహదం లభించింది. అదే నా ప్రధాన లక్ష్యం కదా. ఒక రోజున నేను అదే రీతిని ఎగిరిపోతున్నా. మా దూరపు బంధువు ఒకరు నివసిస్తున్న పల్లె మీద నుండి పోతున్నా. చాలా ఏళ్ల క్రితం మా పినతండ్రి ఇల్లు కూలి చనిపోయిన ఇరవై ఐదు మందిలో ఈ బంధువు కోడలు కూడా చనిపోయింది. నేను ఆకాశంలో ఎగిరిపోతూ ఉంటే సరిగ్గా నా మార్గం క్రిందనే పొలం దున్నుకుంటూ అతను అతని కొడుకు ఉన్నారు. కొడుకు నాగలి పట్టుకొని ఉంటే తండ్రి ఎద్దుల ముందుండి నడిపిస్తున్నాడు. ఆకాశ మార్గంలో ఎగిరిపోతున్న నన్ను చూసి కొడుకు, నాన్న చూడు, ఆ మనిషి ఆకాశంలో ఎగిరిపోతున్నాడు అన్నాడు. నన్ను చూసిన వాళ్ళ నాయన కోపంతో, అయితే ఏంట్రా అలా పిచ్చెక్కినట్టు చూస్తావే, ఎందుకు పనికిరాని ఆ వెధవ మిలారేపే ఉన్నాడే, తిండి లేక పస్తులుండే తిండి లేక పస్తులుండేవాడే ఆ ఎగిరేది, ఇక్కడికి దగ్గరే ఉన్న ఒక దుర్మార్గురాలి కొడుకువాడు, వాడు పోయే బాట నుండి పక్కకు తొలుగు, వాడి నీడ కూడా మన మీద పడకూడదు, పైకి చూడకుండా నీ పని నువ్వు చూసుకో అంటూ కసిరాడు. అలా కొడుకు చెబుతూనే తండ్రి కూడా నా నీడ తనపై పడకుండా తప్పుకోవటానికి యత్నిస్తూనే ఉన్నాడు. అప్పుడు అతని కొడుకు ఇలా అన్నాడు, వాడు పనికిరాని వాడైతే నాకేం, ఎలాంటి వాడైనా ఆకాశంలో వాడు ఎగురగలుగుతున్నాడు కదా, మానవ మాత్రులు చేసే పనులన్నింటిలోనూ అద్భుతమైంది కదా ఈ పని అంటూ పైన పోతున్న నాకేసి కళ్ళప్పగించి చూస్తూనే ఉన్నాడు ఆ కొడుకు. అప్పటి నా పరిస్థితి చూస్తే సకల జీవరాశులకు చక్కటి శ్రేయస్సు చేకూర్చగల సామర్థ్యం నాకు వచ్చినట్లే అనిపించింది. అయినా నేను బయటకు వచ్చి ఆ విధంగా లోకహితం చేయటం కంటే మా గురువుగారు ఇచ్చినటువంటి స్పష్టమైన ఆజ్ఞ ప్రకారం ధ్యానానికి అంకితం చేయటమే మానవులకు కానీ బుద్ధత్వానికి బౌద్ధ మతానికి కానీ ఉత్తమంగా సేవ చేయగల మార్గం. ఆకాశంలో ఎగరగల సామర్థ్యం నాకు వచ్చినప్పుడు ఆధ్యాత్మికంగా ఏ స్థానంలో అయితే నేనున్నానో అక్కడే నిలబడ్డట్టయితే నేను చేసే మహిమలను చూడటం కోసం జనం తండోపతండాలుగా నా దగ్గరకు రావటం మొదలు పెడతారు. దానివలన నాకు కీర్తి, పేరు ప్రఖ్యాతులు ఈ ప్రాంతంలో వస్తాయి.
అప్పుడిక నా సాధన ముందు కొనసాగించకుండా ఆటంకాలు కూడా ఎదురవుతాయి. కాబట్టి నేను ఎవరెస్ట్ శిఖర ప్రాంతంలో ఉన్న పర్వత సానువుల గుహల్లోకి వెళ్ళిపోదామని గట్టిగా నిశ్చయించుకున్నా. అక్కడ అసంఖ్యాకమైన గుహలున్నాయి. మొక్కలను ఉడికించి పులుసు వండుకున్న నాకు ఒకే ఒక వస్తువైన మట్టి కుండను భుజాన పెట్టుకొని వెంటనే నేను అక్కడి నుండి బయలుదేరాను. నేను శారీరకంగా చాలా బలహీనంగా ఉండటంతో నడిచే అలవాటు పూర్తిగా తప్పిపోవటం వలన గుహలో నుంచి బయటకు వస్తున్నప్పుడు ఒక రాయి తగిలి తూలి క్రింద పడ్డా. దాంతో భుజాన గల కుండ పగిలిపోయింది. కుండ పగిలిపోగానే లోపల భాగంలో కుండకు అంటుకొని ఉన్న తెడ్డు కట్టిన ఆ కుండ రసం అంతా బయటపడింది. చూడటానికి అది సరిగ్గా కుండ ఆకృతిలోనే ఉంది. ఆ సంఘటన వలన లౌకికమైన వస్తువులన్నీ ఇలాగే అశాశ్వతాలని నా మనస్సులో మరింత లోతుగా దూసుకుపోయింది. నాకిదొక చక్కని అవకాశ శకునం. సర్వసంగ పరిత్యాగం చేసి నాది అనేది ఏదీ లేకుండా ధ్యానానికి అంకితమవటం మంచిదని సూచించే ఒక దివ్య సందేశంగా ఆ సంఘటన నాకు అర్థమైంది. కాబట్టి నాకింత చక్కని గుణపాఠం నేర్పిన నా నూతన గురువైన ఆ కుండను స్తుతిస్తూ ఒక తత్వాన్ని పాడుకున్నాను. నేను ఇలా అలా నేనింకా అలా పాడుతూ ఉండగానే కొందరు వేటగాళ్ళు ఒక ప్రక్కగా పోతూ నా పాట విని ఆగారు. వాళ్ళలో ఒకడు, ఓ ఓ ఋషి, ఇంత మధురమైన కంఠం గల నువ్వు ఈ పగిలిన కుండ పెంకులను ఆ లోపల తెట్టగట్టిన పసరను ఎదురుగా పెట్టుకుని కూర్చున్నావేమిటి? నీ శరీరమంతా శుష్కించి ఇలా ఆకుపచ్చగా తయారిందేమిటి అని అడిగారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే ఓకే మీట్లు మీ Ramireddy Manasarovaram. Thank you thank you.